నవేరా నవనాయకుడా గణనాయ.
మైన పూజలకు నీవే అధిపతి. ప్రతిమకే ప్రాణంబు పోసే పార్వతి, ఒడిలోనే బాలుడిగా చూసెను కారుణ్యమూర్తిని అయుడు. గౌరమ్మ చేతిలో చిన్నిమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ స్నానాలు ప్రతిమాల సాగిను దారులు ఇమ్మని బాలుని. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి నీవే అధిపతి. జనకాలు ఆచరించి వలపోసే పార్వతి అనాగతి ఎటులైన బ్రతికించు కరికంఠమును అతికించెను బాలు.
మహారాజ్ की
ఫోటో కావాలంటే కూర్చోవాలి, ఏమని.
నువ్వు ఇటు జరిగితే అట్లా కూర్చుంటాను.
గణేష్ మహారాజ్ की జై. ఈ నవరాత్రి ఉత్సవాలలో యావత్ భారతదేశం కూడా వాడవాడల అనేక వినాయక మండపాలు జరిపి అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని సంఘాలను ఏది కూడా తేడా లేకుండా అందరం కలిసి జరుపుకునే ఒక మంచి పండగ. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో కూడా స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో ఇక్కడ నెలకొల్పినటువంటి వినాయకుడు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఒక చిన్న పిల్లలతో స్టార్ట్ అయిన ఈ వినాయకుడు ఈరోజు ఈ 9 రోజులు కూడా దాదాపు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇక్కడ జరుపుతుందంటే నిజంగా ఇక్కడ కాలనీలోని పబ్లిక్కి అలాగే భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు ఎంత బిజీగా ఉన్నా కానీ ఈ వినాయక మండపం అంటే అందరం ఒకటై మంచి కార్యక్రమాలు జరుపుకొని ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అంటే చిన్నపిల్లలతో మొదలుకొని పెద్దవారికి కూడా అందరికీ కూడా కలిసిమెలిసి ఇక్కడ ఉంటాము. నిజంగా ఈ సందర్భంగా భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుని కృప అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు పాల్గొన్న భక్తులకు అలాగే మా మున్సిపల్ సభ్యులకు, పాలక వర్గానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై.